Hello everyone, welcome to P R three news YouTube channel. Maharashtra assembly ఎన్నికలకు సంబంధించి జన్మత్ పోల్ నిర్వహించినటువంటి సర్వే యొక్క రిజల్ట్ అనేది ఇప్పుడు నేను మీ ముందు ఉంచే ప్రయత్నం అనేది చేస్తాను. కంప్లీట్గా మహారాష్ట్రలో రెండు వందల ఎనభై ఎనిమిది అసెంబ్లీ సీట్లకు గాను bjp అంటే కేవలం bjpకే ఎనభై ఐదు నుండి ఎనభై ఎనిమిది సీట్ల వరకు వస్తాయని చెప్పేసి జన్మత్ పోల్ సంస్థ అయితే అంచనా అయితే వేస్తుంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి నలభై ఎనిమిది నుండి యాభై సీట్ల వరకు వస్తాయని చెప్పేసి అయితే అంచనా వేస్తుంది. అయితే మొత్తంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఎన్డీఏ అంటే షిండే శివసేన కావచ్చు, ఎన్సీపీ అజిత్ పవార్ గారి ఎన్సీపీ కావచ్చు, అదేవిధంగా bjp, వీళ్ళందరికీ కలిపి దాదాపుగా నూట ముప్పై ఆరు నుండి నూట ముప్పై తొమ్మిది సీట్ల వరకు వస్తాయని చెప్పేసి అయితే జన్మత్ పోల్ సంస్థ అయితే చెప్తా ఉంది. అదేవిధంగా ఇండియా కూటమి ఏదైతే ఉందో, అంటే ఇక్కడ మహావికాస్ ఆఘాడి కూటమి ఏదైతే ఉందో ఆ కూటమికి నూట ముప్పై రెండు సీట్ల నుండి నూట ముప్పై ఐదు వరకు వచ్చేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి అయితే వీళ్ళు చెప్తున్నారు. అయితే అదేవిధంగా మరి ఇతరులకు వచ్చేసి పదహారు నుండి పద్దెనిమిది వరకు సీట్లు వస్తాయని చెప్పేసి అయితే చెప్తున్నారు. వీళ్ళ యొక్క అంచనా ప్రకారం మనం చూసుకున్నట్లయితే మహారాష్ట్రలో చాలా టఫ్ కాంపిటీషన్ అనేది ఉండబోతుంది. అయితే ఇక్కడ ఏ కూటమి అయినా సరే అధికారంలోకి వచ్చేటటువంటి అవకాశం అన్నది ఉంది. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు ఎన్డీఏకి నూట ముప్పై ఆరు నుండి నూట ముప్పై తొమ్మిది, అదేవిధంగా ఇండియా కూటమికి నూట ముప్పై రెండు నుండి నూట ముప్పై ఐదు వరకు అని చెప్పేసి అయితే చెప్తున్నారు. సో చాలా నెక్ టు నెక్ పోటీ అనేది మనకైతే కనిపిస్తుంది. ఎందుకంటే మహారాష్ట్ర ఎన్నికలు అనేవి bjp పార్టీకి చాలా కీలకమైనటువంటి అంశం ఇది. ఎందుకంటే bjp త్వరలో జమిలీ ఎన్నికలకు కూడా వెళ్ళబోతుంది. అదేవిధంగా కీలకమైనటువంటి బిల్లులు కూడా ముందు ముందు ప్రవేశపెట్టేటటువంటి అవకాశం ఉంది. సో దేశవ్యాప్తంగా కూడా bjpకి చాలా వరకు మద్దతు అన్నది అవసరమైతే అవుతుంది. సో bjpకి మహారాష్ట్ర ఎన్నికలు అనేవి చాలా కీలకం. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే హర్యానా త్రుటిలో కాంగ్రెస్ కోల్పోయింది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి కూడా మహారాష్ట్ర ఎన్నికలు అనేవి చాలా కీలకంగా అయితే ఉన్నాయి. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే అన్ని పార్టీలు కూడా ఒకళ్ళని మించి ఒకళ్ళు హామీల వర్షాన్ని కూడా కురిపిస్తున్నారు. సో మరి ఏ విధంగా ప్రజలు ఏ పార్టీకి ఏ కూటమికి పట్టం కడతారో చూడాలంటే మాత్రం ఇంకా కొన్ని రోజులు ఆగాల్సినటువంటి అవసరం అయితే ఉంది.